అదే ఏం పేరేనా, ఏం చేస్తుంటావు?
చెప్పండి. పేరు నరసింహానే, నేను కార్యకర్తనే.
ఎలా ఉందన్న జగన్ గారి పరిపాలన?
నెంబర్ 1గా ఉంది.
అదేనన్నా పరిపాలన గట్టా బాగాలేదు, ఒక సోమరిపోతం చేస్తున్న సంక్షేమ పథకాలు ఇచ్చి అన్నారు కదా.
ఎవరు పవన్ కళ్యాణా? సినిమా యాక్టర్. ఆడు కరోనా వచ్చింది, భీమవరం ఎప్పుడు కనబడ్డా? ఫామ్ దొంగనాడు వెళ్ళి.
మీ భీమవరంలో ఎమ్మెల్యే కింద పోటీ చేస్తున్నారు కదా పవన్ కళ్యాణ్.
వార్డ్ నెంబర్ ఎవరు? పవన్ కళ్యాణ్ వార్డ్ నెంబర్ కూడా అక్కడ.
అదేంటన్నా మీ వైసీపీని ఢీ కొడతాను అది ఇది అని చెప్తున్నారు కదా,
వార్డ్ నెంబర్ కూడా అక్కడ చదువుతున్నాడుగా.
నచ్చలేదన్న మీకు పవన్ కళ్యాణ్?
కరోనా వచ్చినప్పుడు ఎక్కడ పడుకున్నాడు?
కరోనా వచ్చినప్పుడు
ఎక్కడ పడుకున్నాడు? ఫామ్ హౌస్లో పడుకున్నాడు. కరోనా వచ్చినప్పుడు ఫామ్ హౌస్లో పడుకున్నాడు పవన్ కళ్యాణ్.
చెప్పు నువ్వు ఏదైనా.
కాదన్న, ఇప్పుడు తెలుగుదేశం ఏదో పొత్తులు పెట్టుకున్నారన్న. ఇద్దరు పొత్తు బరిలాకు తెలంగాణలో పోటీ చేశాడన్న, ఒక జేపటీస్ కూడా రాలేదన్న.
అది తెలంగాణ ఆంధ్రాలో వేరు కదా, తెలంగాణ పలస గట్టిగా ఉంది కదా, జగన్ పలస గట్ట.
అలా కదన్న, ఆంధ్ర ఎక్కువనే.
అన్న ఎక్కడ ఉన్నా కింగ్ కింగే, ఎక్కడ ఉన్నా కింగ్ కింగే
ఎక్కడ
మొత్తం ఓట్లన్నీ నాకే పడితే కాపుల ఓట్లు మొత్తం అంటున్నాడు కదా.
అన్న.
రెండు పశ్చిమ గోదావరి జిల్లాలో ఓట్లన్నీ నాకే కాపులే అన్నాడు కదా.
అలా లేదన్న, ఎవరన్నా ఎస్సీలో ఉంటారు.
అన్న కనీసం ఒక సర్పంచ్ అవ్వమని పవన్ కళ్యాణ్, ఒక్క సర్పంచ్ అవ్వమని, భీమవరం వచ్చి సర్పంచ్ అవ్వమను.
నెక్స్ట్ మీ భీమవరంలో ఎమ్మెల్యే గారు పోటీ చేస్తున్నారు కదా, మీ గ్రంథి శ్రీనివాసన్ దించాలి అన్నాడు కదా, సంక్షేమ పథకాలు ఏం చేయట్లేదు అన్నాడు కదా.
గ్రంథి సీనన్న కింగ్,
ఎందుకు చేయట్లేదన్న?
గ్రంథి సీనన్న ప్రతి సంక్షేమ పథకం చేస్తున్నాడు.
అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, IT sector లేదు అన్నారు కదా.
అభివృద్ధిలో నెంబర్ 1 అన్న గ్రంథి సీనన్న.
మరి కదా ప్రభుత్వంలో
రోడ్లు గట్ట ఏమీ లేదు కదా, ఏముందని అభివృద్ధి అంటున్నారు.
అన్న వేసిన వాళ్ళకి తెలుస్తుంది అన్న, వెళ్ళిన వాళ్ళకి ఏం తెలుస్తుంది? అన్నీ తెలుస్తాయి.
అమరావతి రాజధాని లేదు, పోలవరం ప్రాజెక్ట్ చేయలేదు కదా.
ఏమి లేదన్న, రాజధాని ఏది లేదన్న. ఇప్పుడు జగన్ అన్న వచ్చి బోలన్నీ చేసాడు.
పోలవరం లేదంటానన్న చంద్రబాబు నాయుడు మాత్రం కోట్లు తెంకేసి పోలవరం పులిహోరపేటలు పట్టుకెళ్ళా
ఆగే
కదా. చంద్రబాబు నాయుడు ఏం చేయడం? ఆర్టీసీ బస్సులు ఫ్రీ, పులిహోర ఫ్రీ, అక్కడికి వెళ్ళి డ్యాన్స్ చేయించాడు. ఇలాగా ఏం చేయించాడు? మా జగన్మోహన్ రెడ్డి అలా తీసుకెళ్ళడు, చేసి చూపిస్తాడు.
రోడ్లు లేదు,
తొందరగా కంగారు పడకండి, కంగారు పడకండి.
యువత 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 రోడ్లు బాగాలేదు, IT sector లేదు, జాబులు లేవన్నారు కదా,
అన్ని డెవలప్మెంట్ జరుగుతుంది. వల్ల వచ్చారు జనం ఎంత, లేకపోతే రారు కదా.
అభివృద్ధి లేదన్నారు కదా.
ఆడు కొడుకంటాడు 10 మటర్లు ఉంటాడండి నీకు నామినేట్ పోస్ట్. ఎవడన్నా మటర్ చేత పోస్ట్ ఇస్తాడు. ఆడు బాబు మటర్ చేయని పోస్ట్ చేయాలా? ఆడు బాబు మటర్ చేయని ఉన్నాడు మటర్ చేయమంటాడు లోకేష్ గాడు. ఏం మాట్లాడుతున్నాడు? చదువుకున్నాడు, ఆ గట్టి తిన్నాడు ఎదవా.
నెక్స్ట్ ఎలక్షన్ ఎలా అనుకుంటున్నాను.
నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి అన్న, భీమవరం MLA Grandhi Srinivasu,
CM చేయను అన్నాడు కదా Jagan.
CM Jagan, Grandhi Srinivas Bhimavaram MLA. ఎవరైనా కాసుకొని సవాల్ ఇస్తున్నాం మేము భీమవరం నియోజకవర్గం అది. అది.